పసిపాపల కంటి పాపలకు స్మార్ట్‌ఫోన్ ముప్పు తప్పడం లేదు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో 90,000 మంది పిల్లలకు, అంటే పసిపిల్లల కళ్లలో కంటి చూపు సమస్యలు ఏర్పడినట్టు తెలుస్తోంది. తల్లిదండ్రులు తమ పిల్లల అల్లరిని తట్టుకోలేక స్మార్ట్‌ఫోన్ అందించి చేతులు దులుపుకుంటున్నారు. రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ పాఠశాలల్లో 2 దఫాలుగా నిర్వహించినటువంటి పరీక్షల్లో సుమారు 90,000 మంది పిల్లలు కంటి సమస్యలతో బాధపడుతున్నట్టు తేలింది. చాలా మంది పిల్లలకు బోర్డుపై అక్షరాలు కనిపించక నోట్ చేసుకోలేకపోతున్నారంటూ కూడా, పుస్తకాన్ని కళ్లకు దగ్గరగా పెట్టుకొని చదువుతున్నారంటూ కూడా గుర్తించారు. పిల్లలోని దృష్టిలోపం వారి చదువులపై ప్రభావం చూపుతున్నదని తేల్చారు. కాగా పిల్లల్లో కంటి సమస్యలు పెరగడానికి స్మార్ట్ ఫోన్లు, టీవీలే కారణమంటున్నారు డాక్టర్లు. 4 ఏళ్ల క్రితం వచ్చిన కరోనా మహమ్మారి తర్వాత పిల్లలంతా స్మార్ట్ ఫోన్లకు అలవాటు పడిపోయారు. ఆ తర్వాత అది కంటిన్యూ అవుతూ ఉండడం వల్లే స్క్రీన్ టైం పెరిగి కంటి సమస్యలు పెరుగుతున్నాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. కోవిడ్ తర్వాత చాలా స్కూళ్ళు వాట్సాప్ ద్వారా హోంవర్క్స్ ఇవ్వడం, వాటి కోసం ఆన్లైన్లో సమాచారం, అట్లాగే ఇంకా చాలా అంశాలని సేకరించాల్సి రావడం, ఇవన్నీ కూడా పేరెంట్స్ కూడా ఆన్లైన్ లెర్నింగ్ యాప్స్లో కోచింగ్లు ఇప్పిస్తూ ఉండడంతో ఎక్కువ మంది విద్యార్థులు ఇంట్లో ఉన్న టైం అంతా స్క్రీన్ ముందే గడపాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. పిల్లలు తప్పనిసరిగా ఆన్లైన్ స్టడీస్ పేరుతో సోషల్ మీడియాలో రీల్స్ చూస్తూ, గేమ్స్ ఆడుతూ, బ్రౌజింగ్ చేస్తూ గడుపుతున్నారు. మొబైల్, డెస్క్టాప్ను పరిమితంగా వాడకపోవడం, కంటి నుంచి తగినంత దూరం పాటించకపోవడం వల్లే కంటి సమస్యలు పెద్దగా అవుతున్నాయని ఆఫ్థమాలజిస్టులు అంటున్నారు. ఇక సాధారణంగా ప్రతి మనిషి నిమిషానికి 30 నుంచి 40 సార్లు కంటి రెప్పల్ని కొట్టాలి. కానీ స్క్రీన్ ముందు ఎక్కువ సమయం గడిపేవారు కంటిని నిమిషానికి 20 సార్లు కూడా కొట్టడం లేదు. దీంతో కండ్లలో తడారిపోవడంతో డ్రై ఐ సిండ్రోమ్ బారిన పడుతున్నారు. కనురెప్పలు సహజంగా కొట్టుకోవడం వల్ల కంటికి నీరు వచ్చి చేరుతుంది. అట్లాగే అలా కంటి నిర్మాణం కూడా నిజానికి అట్లాగే జరిగింది అనుకోవాలి. స్క్రీన్ ముందు గడిపే వారి బ్లింకింగ్ తక్కువ ఉండడంతో కండ్లు తొందరగా తడారిపోయి తలనొప్పి, ఇరిటేషన్కు గురవుతున్నాయి. ఎండిన కండ్లను చేతులతో నలుముకోవడం వల్ల కనుపాపలు దెబ్బతిని చూపు మసకబారుతోంది. ఇటీవల కాలంలో పిల్లల్లో మయోపియా లాంటి దూరదృష్టి సమస్యలు ఎక్కువ అవుతున్నాయని డాక్టర్స్ చెబుతున్నారు. సాధారణంగా మయోపియో సైట్ ఏడాదికి ఒక్కసారి మారుతుంది. కానీ స్క్రీన్ టైం పెరుగుతూ ఉండడం వల్ల 6 నెలలకు ఒకసారి సైట్ నెంబర్ పెరుగుతోందని డాక్టర్లు చెబుతున్నారు. దగ్గర వస్తువులు కనిపించకపోవడం లాంటి హైపరోపియా రుగ్మత గతంలో పెద్దవాళ్లలో ఉండేది. కానీ ఇప్పుడు పిల్లల్లోనూ ఈ సమస్య వస్తోందని డాక్టర్లు అంటున్నారు. స్క్రీన్ పై వచ్చే నీలిరంగు ఎక్స్పోజర్ వల్ల వృద్ధాప్యంలో రావాల్సినటువంటి మాక్యులర్ డిజనరేషన్ ఇప్పుడు చిన్నతనంలోనే పిల్లలకు వస్తోందంటున్నారు. అందుకే స్మార్ట్ ఫోన్, ట్యాబుల్లో అలాగే ఆ బ్లూ లైట్ కాంట్రాస్ట్ తగ్గించాలని కూడా డాక్టర్లు చెప్తున్నారు. అయితే ఒకటి, ప్రస్తుతం ఎడ్యుకేషన్ సిస్టంలో ఆన్లైన్ సమాచారం అనివార్యమైపోయింది. కాబట్టి స్మార్ట్ ఫోన్, కంప్యూటర్ను వాడకుండా పిల్లల్ని ఎవరూ కట్టడి చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. అట్లాగని వాటి ముందు గంటల తరబడి అలాగే వదిలేయకూడదు. పరిమిత దూరంలో పరిమిత సమయం వాటిని వాడేలా చూడాలి. స్క్రీన్ బ్లూ లైట్ ఎక్స్పోజర్ని తగ్గించడంతో పాటు స్క్రీన్ను చూసే ముందు గదిలోని లైట్లన్నీ వెలుగుతూ ఉండేలా చూడాలి, చీకట్లో కాకుండా. ముఖ్యంగా 20-20-20 రూల్ని ఫాలో అయ్యేలా చూడాలని డాక్టర్స్ అంటున్నారు. ప్రతి 20 నిమిషాలకు ఒకసారి స్క్రీన్ని పక్కన పెట్టి 20 ఫీట్ల దూరంలో ఉన్న ఏదైనా వస్తువును 20 సెకండ్ల పాటు చూడాలి. ఇదే 20-20-20 రూల్. ఇలా చేయడం వల్ల కళ్ళలోని మజిల్స్కి సరిపడా విశ్రాంతి దొరుకుతుంది. కళ్ళు ఒక రకంగా రిలాక్స్ అవుతాయి. కంటి సమస్యలు లేకపోయినా పిల్లలు, పెద్దలు ఏడాదికోసారి కంటి పరీక్షలు చేయించుకోవాలి. ఇలా కొన్ని చిన్న చిన్న చిట్కాలు ఫాలో కావడం వల్ల పిల్లల్ని కంటి సమస్యల నుంచి దూరం చేయొచ్చు అని అంటున్నారు డాక్టర్స్. పాఠశాలలోని స్మార్ట్ ఫోన్స్ ని అనుమతించవద్దని ఐక్యరాజ్య సమితిలో భాగమైనటువంటి యునెస్కో సూచించడం ప్రస్తుతం అనేక దేశాల స్కూల్ పిల్లల్లో కలకలం సృష్టించింది. సర్వకాల సర్వవ్యవస్థలో తమకు తోడుగా ఉంటున్నటువంటి సెల్ ఫోన్ను ఎక్కడ బ్యాన్ చేస్తారోనని నేటి తరం పిల్లలు గుండెల్ని చక్కబెట్టుకుంటున్నారు. కానీ వారికి కూడా తెలుసు, సెల్ ఫోన్ అన్నది లేకుంటే ప్రస్తుతం ఏది సాధ్యం కాదు. అయితే క్లాస్ రూమ్లో విద్యార్థుల చేతిలో ఉండే సెల్ ఫోన్ ఖచ్చితంగా వారిని చదువు నుంచి దృష్టి మళ్లిస్తోందని యునెస్కో నిర్వహించినటువంటి గ్లోబల్ ఎడ్యుకేషన్ మానిటరింగ్ రిపోర్ట్ చెప్తోంది. ఇప్పటికే చాలా దేశాల్లో స్కూల్లోకి సెల్ ఫోన్ బ్యాన్ చేయడం జరిగిందని కూడా చెప్తోంది. ఇలా బ్యాన్ చేయడం వలన ఆ సదరు స్కూళ్లలోని విద్యార్థుల చదువుల్లో ఇంప్రూవ్మెంట్ కూడా కనిపించిందని టీచర్లు అంటున్నారు. అందుకే మన దేశపు బడుల్లో కూడా స్మార్ట్ ఫోన్లు వద్దు అనే వాదన స్టార్ట్ అయింది. స్మార్ట్ ఫోన్ వల్ల చదువు, సంస్కారం నాశనం అవడంతో పాటు అనేక అనర్థాలు కూడా తప్పడం లేదని అధ్యయనాలు చెబుతున్నాయి. నిజానికి కోవిడ్ కారణంగా తప్పనిసరిగా విధించాల్సి వచ్చినటువంటి లాక్డౌన్ సమయంలో పిల్లల చదువులను సెల్ ఫోన్లే కాపాడిన సందర్భాలు ఉన్నాయి. అయితే విద్యా బోధనలో ఉపాధ్యాయులకు, విద్యార్థులకు డిజిటల్ లెర్నింగ్ ప్రత్యామ్నాయం ఎంత మాత్రం కాదని యునెస్కో 2023 నివేదిక సిఫార్సులు అందాయి. అంతేకాదు, వాటి వల్ల విద్యార్థుల్లో నైతికత, చెడుదారులు తొక్కడం ఎక్కువైందని కూడా తేలుతోంది. స్మార్ట్ ఫోన్ చదువులకు తక్షణమే ఫుల్ స్టాప్ పెట్టాలని ఐక్యరాజ్య సమితి విద్యా, వైజ్ఞానిక, సాంస్కృతిక సంస్థ యునెస్కో అన్ని దేశాలకు పిలుపునిస్తోంది. పిల్లల్లో సంస్కారం, విద్యార్థుల్లో వ్యక్తిత్వం కూడా దెబ్బతింటోందని ఆందోళన వ్యక్తం చేసింది. విద్యారంగంలో సాంకేతికత 2023 పేరిట తాజాగా విడుదల చేసినటువంటి నివేదికలో యునెస్కో ఈ సిఫార్సులు చేసింది. వీటి అమలుకు ఇప్పటికే ఫ్రాన్స్, ఫిన్లాండ్, నెదర్లాండ్స్ దేశాలు అంగీకరించాయి. మంచి టీచర్లను నియమించకుండా కేవలం కంప్యూటర్లు, వాటిలో రికార్డ్ చేసినటువంటి పాఠాలని ఎలక్ట్రానిక్ మాధ్యమం ద్వారా నేర్పిస్తే ఫలితం ఉండదంటూ స్పష్టం చేసింది. ఈ రిపోర్ట్ ఇంకా ఏం చెప్పిందంటే, ఎక్కడో ఉండి స్టూడియో ద్వారా చదువులు చెప్పే ఉపాధ్యాయుల పర్యవేక్షణ లేకపోవడంతో విద్యార్థుల్లో చదువులు మాని పక్కచూపులు ఎక్కువ అవుతున్నాయని స్పష్టం చేసింది.
14 దేశాల్లో చదువులపై స్మార్ట్ ఫోన్లు ఎలాంటి ప్రభావం చూపుతున్నాయన్నటువంటి విషయం పైన అధ్యయనం చేసింది యునెస్కో. ఆపై తాము అధ్యయనం చేసిన అంశాన్ని వివరంగా 435 పేజీల నివేదిక విడుదల చేసింది. విద్యార్థి కేంద్రంగా ఉపాధ్యాయులు ప్రధానంగా బోధన జరగాలని, అదే సరైన విద్యా విధానం అని అందులో సిఫార్సు చేసింది. డిజిటల్ పరికరాల అతి వినియోగం వల్ల పిల్లల సంస్కారం, ప్రవర్తనపై దుష్ప్రభావం పడుతోంది. నానాటికి సైబర్ వేధింపులు పెరుగుతున్నాయని తెలిపింది. అందుకే విద్యారంగంలో డిజిటల్ టెక్నాలజీని ప్రవేశపెట్టడంలో జాగ్రత్తలు తీసుకోవాలని అన్ని దేశాల్లోని విద్యా ప్రణాళికవేత్తల్ని హెచ్చరించింది. అభ్యాసానికి పెద్దపీట వేస్తూ సాంకేతికతను నియంత్రించే పద్ధతులు పాటించాలని యునెస్కో సూచించింది. అయితే ఈ విషయంలో డ్రాగన్ కంట్రీ చైనా ముందు జాగ్రత్తలు తీసుకుందనే చెప్పాలి. అక్కడ జరిగే విద్యా బోధనలో 30% మించి సాంకేతికతను వినియోగించకుండా కట్టడి చేయడం జరిగింది. విద్యార్థుల మెరుగుదలకు మాత్రమే సాంకేతికత ఉపయోగపడాలి. దాంతో పాటు ఆన్లైన్ విద్య అనేది బోధనలో, అభ్యసనలో అదనపు వరుసగా ఒక వనరుగా ఉండాలి. అంతే తప్ప ఉపాధ్యాయులకు అవి ప్రత్యామ్నాయం కాదని గుర్తించడం కూడా జరిగింది. పిల్లలకు సాంకేతికతతోనే కాకుండా అది లేకుండా జీవించడం కూడా నేర్పాల్సి ఉంటుందని సూచనలు చేసింది యునెస్కో. మరి కాస్త వివరంగా చూస్తే స్మార్ట్ ఫోన్లు, అట్లాగే ట్యాబ్లు, ల్యాప్టాప్లను తరగతి గదుల్లో అతిగా ఉపయోగించడం వల్ల విద్యార్థుల ధ్యాస, ఏకాగ్రత దెబ్బతింటోంది. అతిగా సాంకేతికత వాడడానికి విద్యార్థుల సామర్థ్యం దెబ్బతినడానికి సంస్కారాలకు సంబంధం ఉందని కూడా ఇతర అంతర్జాతీయ అధ్యయనాల్లోనూ తేలింది. నిజానికి డిజిటల్ విద్యా సదుపాయాల వాడకంలో సగం కంటే ఎక్కువ దేశాల్లో ఉపాధ్యాయులకు సరైనటువంటి ఒక తర్ఫీదు లేదు. సైబర్ భద్రత గురించి 5% మందికి కూడా అవగాహన లేదు. అందుకే వీటిని నిషేధించాలని యునెస్కో డిమాండ్ చేస్తోంది.